ఫ్రెండ్స్, అంబానీ తీసుకున్న ఒక నిర్ణయం IPL 2024లో మూడు ఫ్రాంచైజీలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. గత సీజన్లో మెరుగైన ప్రదర్శన ఇచ్చిన మూడు జట్లు అంబానీ నిర్ణయం ఫలితంగా ఈ సీజన్లో పేలవ ప్రదర్శనతో అట్టడుగున నిలుస్తున్నాయి. Mumbai indians భవితవ్యం కోసం అంబానీ వేసిన ఒక్క అడుగు ఈ సీజన్లో ఆ జట్టుతో మరో రెండు ఫ్రాంచైజీలను నట్టేట ముంచింది. గత సీజన్లో అలవోక విజయాలు సాధించిన గుజరాత్ టైటాన్స్ ప్రస్తుత సీజన్లో కింద మీద పడుతుంది. 2023లో ప్లే ఆఫ్స్ రేస్ కోసం పోటాపోటీగా తలపడిన ముంబై, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఈ సీజన్లో ఆఖరి స్థానం కోసం పోటీ పడుతున్నాయి. 2023 చివరిలో గుజరాత్ టైటాన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యాను Mumbai indians ట్రేడింగ్ ద్వారా దక్కించుకుంది. అదే సమయంలో అతన్ని కొనుగోలు చేయడానికి వీలుగా 2023 సీజన్ కి ముందు 17 కోట్ల 50 లక్షలతో కొనుగోలు చేసిన క్యామెరూన్ గ్రీన్ ను ట్రేడింగ్ ద్వారా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు ఇచ్చేసింది. హార్దిక్ పాండ్యాను Mumbai indians తీసుకోవడం వరకు ఓకే, కానీ IPL లో ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ ఉన్నప్పటికీ ఆల్రౌండర్ క్యామెరూన్ గ్రీన్ ని భారీ ధరకు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ట్రేడింగ్ చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఆటగాళ్ల రిటెన్షన్ ప్రక్రియ ముగిశాక Mumbai indians ఎవరూ ఊహించని రీతితో హార్దిక్ పాండ్యాను కెప్టెన్ గా ప్రకటించింది. ఇది రోహిత్ శర్మ అభిమానులకు ఏమాత్రం మింగుడు పడలేదు. దీంతో IPL తొలి అర్ధభాగంలో హార్దిక్ పాండ్యాను ఓ రేంజ్ లో ఆటాడుకున్నారు. రోహిత్ శర్మకు వయసు మీద పడుతూ ఉండటంతో హార్దిక్ పాండ్యాకు కెప్టెన్సీ పగ్గాలు అప్పగిస్తే మరో 4-5 ఏళ్ల పాటు కెప్టెన్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని Mumbai indians యాజమాన్యం భావించి ఉంటుంది. అయితే ఈ విషయమై ముందుగానే రోహిత్ శర్మతో చర్చించినట్లు కనిపించడం లేదు. దాని ప్రభావంతో Mumbai indians జట్టులో వాతావరణం పూర్తిగా దెబ్బతింది. ఆటగాళ్లు రెండు గ్రూపులుగా చీలిపోయారని వార్తలొచ్చాయి. దీంతో గత సీజన్లో ప్లే ఆఫ్స్ కు చేరుకున్న Mumbai indians ఈ సీజన్లో ఇప్పటికైతే పాయింట్ల పట్టికలో అట్టడుగు నుంచి మొదటి స్థానంలో నిలిచి ప్లే ఆఫ్స్ అవకాశాలను దూరం చేసుకుంది. లీగ్లోకి అడుగుపెట్టిన తొలి సీజన్లోనే టైటిల్ గెలిచిన గుజరాత్ టైటాన్స్ గత సీజన్లోనూ ఫైనల్ చేరి రన్నరప్ గా నిలిచింది. అయితే కెప్టెన్ హార్దిక్ పాండ్యాను ముంబైకు అప్పగించాక యువ ఆటగాడైన శుభమన్ గిల్ కు నాయకత్వ పగ్గాలు అప్పగించింది. ఆరంభ మ్యాచ్లో పర్వాలేదనిపించిన గుజరాత్ టైటాన్స్ ఆ తర్వాత మ్యాచ్ల్లో ఆకట్టుకోలేకపోయింది. ఇప్పటిదాకా 11 మ్యాచ్లు ఆడి 4 మ్యాచ్లు గెలిచిన గుజరాత్ టైటాన్స్ పాయింట్ల పట్టికలో చివరి నుండి రెండవ స్థానంలో నిలిచింది. మొహమ్మద్ షమి ఈ సీజన్ కు దూరం కావడం, రషీద్ ఖాన్ బౌలింగ్ లో ప్రభావం చూపలేకపోతూ ఉండటం, బ్యాటర్లు అంచనాలను అందుకోలేకపోవడం లాంటి సమస్యలు గుజరాత్ టైటాన్స్ ను వెంటాడుతున్నాయి. వరుసగా 2 సీజన్లలో గుజరాత్ ఫైనల్ చేరడం వెనుక కీలక పాత్ర పోషించిన ఆశీష్ నెహ్రా సైతం ఇప్పుడు ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాడు. ఇక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు సైతం గత సీజన్లో ప్లే ఆఫ్స్ కు చేరడానికి ఆఖరి మ్యాచ్ వరకు పోరాడింది. చివరి మ్యాచ్ లో గుజరాత్ టైటాన్స్ పై గెలిస్తే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టాప్ 4 లో నిలిచేది. కానీ గుజరాత్ చేతిలో బెంగళూరు ఓడటంతో Mumbai indians ప్లే ఆఫ్స్ కు చేరుకుంది. గత సీజన్ లో పట్టుదలతో ఆడి మెరుగైన ప్రదర్శన చేసిన బెంగళూరు జట్టు ఈ సీజన్ లో 11 మ్యాచ్ల్లో 4 విజయాలతో పాయింట్ల పట్టికలో చివరి 4వ స్థానంలో నిలిచింది. 2023 సీజన్ కు ముందు IPL అమల్లోకి వచ్చిన ఇంపాక్ట్ ప్లేయర్ నిబంధన వల్ల లీగ్ లో ఆల్రౌండర్లకు అంతగా ప్రాధాన్యత లేకుండా పోయింది. ఈ విషయం తెలిసిన క్యామెరూన్ గ్రీన్ ని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ట్రేడింగ్ ద్వారా భారీ ధరకు జట్టులోకి తీసుకోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అసలు గ్రీన్ వైపు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మొగ్గు చూపకపోతే Hardik pandya Gujarat Titans లోనే కొనసాగేవాడు. కానీ బెంగళూరు అనాలోచితంగా గ్రీన్ వైపు మొగ్గు చూపింది. అంత పెద్ద మొత్తంతో వేలంలో ఓ మంచి ఫాస్ట్ బౌలర్ ని కొనుగోలు చేసే అవకాశాన్ని బెంగళూరు కోల్పోయింది. మొత్తానికి గత సీజన్లో మంచి ప్రదర్శన చేసిన మూడు జట్లు హార్దిక్ పాండ్యాను జట్టులోకి తీసుకోవాలన్న అంబానీ నిర్ణయం ఫలితంగా ఈ సీజన్లో పేలవ ప్రదర్శనతో నిరాశపరుస్తున్నాయి. పాయింట్ల పట్టికలో చివరి స్థానం కోసం ఈ మూడు జట్లు పోటీ పడాల్సిన దుస్థితి తలెత్తింది. మరి వచ్చే సీజన్లోనైనా ఈ మూడు జట్ల ఆట తీరు గాడిన పడుతుందో లేదో చూడాలి. అంతకుముందు IPL 2024 వేలానికి ఈ జట్లు ఎవరినెవరిని వదిలించుకుంటాయో కూడా చూడాలి. ఫ్రెండ్స్, అంబానీ యొక్క ఈ నిర్ణయంపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.